శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు మాకు చేసే ఒక చిరు సహాయం, మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ మిత్రులందరికీ షేర్ చేయడం, ఇది ఒకటి చేయండి. ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి. మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూసారా. చాలా మందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది. కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి, ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్, ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది, నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, నా వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయం బాగుంటుందా, నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలు అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం. వృషభ రాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉన్నాడు. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో గురుడు రెండో స్థానంలో ఉండడం వల్ల ఒడిదుడుకులు ఉంటాయి. మరోవైపు రాహుకేతుల ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో పెట్టుబడులకి కాస్త దూరంగా ఉండాలి. అయితే గురు భగవానుడు మే నెల నుంచి లగ్న స్థానంలోకి మారడంతో విద్యారంగంలో ప్రయోజనాలు బాగా కలుగుతాయి విద్యార్థులకి. మరోవైపు శని మార్పు వరకు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో మీకు కష్టానికి తగిన ఫలితాలు కూడా వస్తాయి. గురువు అనుగ్రహంతో మంచి లాభాలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగ, విద్య, ఆర్థిక పరంగా అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. ప్రతికూల ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి. కెరియర్ పరంగా కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగాల్లో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాలింగ్ లెటర్స్ వస్తాయి. ఈ రాశి వారు శనిదేవుడి పదవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవడంతో పాటు మీనంలోకి ప్రవేశించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. నిరుద్యోగులకి మంచి మంచి ఆఫర్లు, విదేశాల్లో ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ ఇవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు ఉన్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికంగా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీకు రావాల్సిన అప్పులు తీరుతాయి. మీరు ఇవ్వాల్సిన అప్పులు కూడా తొలగించుకుంటారు. గురు అనుగ్రహ గురువు యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరమైన విషయాల్లో కష్టాలన్నీ తొలగిపోతాయి. గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు, లాటరీ లేదా షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వస్తుంది. బుధుడి ప్రభావంతో డబ్బులు మిగలబెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ఈ రాశి వారికి కేతు ఐదో స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో కాస్త ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని అపార్థాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం ఉంటుంది. ఆరోగ్యపరంగా శనిదేవుని యొక్క ప్రభావం గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. అయితే మార్చి తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. వివాహ జీవితంలో ప్రేమికులు కానీ భార్యాభర్తల మధ్య కానీ కొత్త ఏడాదిలో గురువు అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులు మెరుగైన ఫలితాలు పొందొచ్చు. కేతు నాలుగవ స్థానంలో, శనిదేవుడు పదవ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, అద్భుతంగా ఉంటారు. కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడుతున్నాయి మీకు గురు ప్రభావంతో. రెండు వేల ఇరవై ఐదులో మిథునంలో ప్రవేశించిన వృషభ రాశికి సానుకూలంగా ఉండడం వల్ల ఈ కాలంలో వివాహం కాని వారికి వివాహం, ఉపనయనం, గృహప్రవేశం, ఇల్లు కొనుక్కోవడం ఇవన్నీ కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు. కర్మస్థానంలో శని భగవాన్ ఉన్నాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారం పుంజుకుంటుంది, పాత స్టాక్ అంతా క్లియర్ అయిపోతుంది. మార్చి తర్వాత శనిదేవుని పదవ స్థానం మారడం వల్ల కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చాలా కష్టపడాలండి వృషభ రాశి వారికి. విద్యార్థులు మంచి అవకాశాలు వస్తున్నాయి. మీరు కోరుకున్న యూనివర్సిటీలో చదువుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో పాటు విహారయాత్ర వెళ్ళడం లేదా ఆధ్యాత్మిక టూర్ వెళ్ళడం లాంటిది జరుగుతుంది. IT రంగం వారికి అద్భుతంగా ఉంటుంది. అంటే డాక్టర్స్ లేదా ఈ సర్వీస్ సెక్టర్ లో ఉన్న వాళ్ళు, ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా మంచి ఫలితాలు వస్తుందని కూడా చెప్పొచ్చు. ఇంకనూ మీకు అన్ని రకాల అద్భుతాలు జరగడానికి, అన్ని రకాల మేలు జరగడానికి కరుంగాలి అద్భుతమైన అతి శక్తివంతమైన కరుంగాలి మాలను ధరించండి. అన్ని రకాలుగా అనుగ్రహం పొందండి. విజయం వస్తూ. అంటే మేము న్యూ ఇయర్ నాడు మేము ఎలాంటి పూజలు చేసుకోవాలంటే మీరు కావాలంటే గమనించి చూడండి, ఉగాది కంటే కూడా జనవరి ఫస్ట్ నాడే క్యూ విపరీతంగా కడతారు దేవాలయాలకి. కాబట్టి దైవభక్తి ఉంటుందండి. ఇది పాశ్చాత్యం ఉంది, వాళ్ళది వీళ్ళదని కొంత వితండంగా వాదించే వాళ్ళు కాస్త నోరు మూసుకొని ఉండండి. జనవరి ఫస్ట్ నాడు చూడండి, ప్రతి దేవాలయం వెలిగిపోతుంది. వేలల్లో భక్తులు అక్కడ తయారవుతున్నారు. చాలా అద్భుతంగా ఉంటారు. వాళ్ళకి ఏ విధమైన నియమ నిబంధన లేదండి. మీరు ఎలా ఉండాలనుకున్నారో అలా ఉండండి, ఇలాగే ఉండండి భక్తిగా. ఎవరో కొంతమంది నాస్తికవాదులు దీన్ని వాదిస్తూనే ఉంటారు, న్యూ ఇయర్ ఆకులుంది మతంది. న్యూ ఇయర్ అంటే అది న్యూ ఇయర్, మొదటి రోజు కాబట్టి అది చేయండి. ప్రతి ఒక్కరికి మనము నేను మాఘమాసంలో పుట్టాను, చైత్ర మాసంలో పుట్టాను అనట్లేదు, జనవరి పుట్టాను, ఫిబ్రవరి పుట్టాను, మార్చి పుట్టాను అని అంటున్నారు. సో ఆంగ్ల నూతన సంవత్సరమే కదా. After twelve it's a day start. One midnight దాటిందంటే one అనే కదా అంటున్నాం, పొద్దున ఐదింటిని వన్ అంటున్నామా? కాబట్టి మనం పాటిస్తున్నవన్నీ కూడా పాశ్చాత్యంగా పాటిస్తున్నాం. కానీ ఆ పాశ్చాత్యకంలో కూడా ఆధ్యాత్మికతనే ఎక్కువ మనం వాడుతున్నాం. కాబట్టి పంచాంగం కూడా ఒంటి గంట తర్వాతే ఉంటుంది. ఆంగ్ల నూతన సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరంలో వచ్చినటువంటి సమయాన్ని బట్టి పంచాంగం కూడా వర్తిస్తుంది కదా. ఎప్పుడో కాలం నుంచి ఒంటి గంట నుంచి ఇరవై నాలుగు గంటలు ఉంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుంది. మీరు కావాలంటే చూడండి, ఉగాది రోజు మనము భక్ష్యాలు పులిహోర చేసుకుంటూ ఇంట్లో బిజీగా ఉంటామే కానీ దేవాలయానికి టెన్ పర్సెంట్ కూడా వెళ్ళాం. మన ఇంట్లో పూజలు మాడుతారని ఇందులో బిజీగా ఉంటాం. కానీ జనవరి ఫస్ట్ తొంభై తొమ్మిది శాతం అందరు దేవాలయాలకు వెళ్తాం. అవునా కాదా? ఈవెన్ మీ కెమెరామెన్లు కూడా చెప్పండి, అవునా కాదా? ఇదే నిజం. జనవరి ఫస్ట్ నాడు గుడికి వెళ్తాం, ఉగాది రోజు పండగ మన ఇంట్లో చేసుకుంటాం. విజయోస్తు.
యాత్రకు వెళ్ళేటప్పుడు డబ్బులు అంటే స్వామి దగ్గర డబ్బులు లేక వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తారు. అప్పుడు పుణ్యం స్వామికి వస్తుందా, వాళ్ళకి వస్తుందా, ఇచ్చిన వాళ్ళకి?
గురుగారు, మేము యాత్రకు వెళ్ళేటప్పుడు కొంతమంది అడుక్కుంటారండి, నాకు డబ్బులు లేవు ఇవ్వండి నేను యాత్రకు వెళ్తానంటే అలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయకండి. వాడికి డబ్బులు లేకపోతే వాడు ఎందుకు యాత్రకు పోతాడు? పరిసర ప్రాంతాలు ఎక్కడన్నా ఇరుముడి ఇమ్మనండి, అంతేకాని అడుక్కొని యాత్రకు వెళ్ళకండి. అయ్యప్పను కించపరచకండి, అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
యాత్ర సమయం ఆసన్నమైంది, మకర సంక్రాంతి సమయం ఆసన్నమైంది. అయ్యప్ప భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఆ స్వామి వారి యొక్క దివ్య దర్శనం చేయాలని. ఎలా వెళ్ళాలి? భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ. అలా మకర సంక్రాంతి కంటే ముందు, భోగి కంటే ముందు శబరిమలకి వెళ్ళి ఆ మకర సంక్రాంతి చూసి, ఆ తిరువాభరణ చారుత దర్శనాన్ని చూసి, ఆ జ్యోతి దర్శనం చూసి తిరిగి వచ్చేటప్పుడు ఒక్కొక్క ముఖంలో ఆనందం ఉంటుందో చూసారా? ఏదో సాధించాలని ఒక గొప్ప ఆనందం. ఆ ఆనందంతో తిరిగి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ మీరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నారు. అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మీకోసం చేసి పెట్టున్నారు. మంచినీటి వసతులు, బాత్రూమ్ వసతులు, స్నాన ఘట్టాలు, భోజన వసతులు, అన్ని రకాలుగా పోలీస్ సిబ్బందులు అయితే అద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు. ఫైర్ ఫైర్ సిబ్బందులు సర్వీస్ చేస్తున్నారు, ఫారెస్ట్ వారు సర్వీస్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ప్రభుత్వం వారు ఎలా చెప్తే అలా చేయండి. అద్భుతమైనటువంటి యాత్ర చేస్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే అద్భుతంగా చేస్తున్నారు. అన్ని రకాల డోలీ ఉంది, భోజనాలు ఉంది, అన్ని అయ్యప్ప మీకోసం అనుగ్రహ వర్షాన్ని కురిపించి కూర్చున్నాడు. రండి, నిండు భక్తితో అనుగ్రహం పొంది వెళ్ళండి. శరణమయ్యప్ప. మనందరికీ ఈ భోగి అంటే ఏంటి, ఈ మకర సంక్రాంతి అంటే ఏంటి, కనుమ పండుగ అంటే భోగి కుటుంబం అంతా కూడా కలిసి పాత చెత్త వస్తువులన్నీ పెట్టుంటాం కదా, వాటన్నిటిని తీసుకుపోయి చక్కగా భోగి మంటలు వేసి ఇంట్లో ఉన్న దారిద్ర్యాన్ని అంతటి కూడా తొలగించి తలంటు స్నానం చేసి చెరుకు గడలు పెట్టి పొంగల్ పెట్టి చక్కగా ఇంటిల్లిపాటి బంధువర్గాలంతా తీసుకునే ఆ సంక్రమణ మకర సంక్రమణ రోజు అందరు బంధుమిత్రులతో కలవడం, వెంటనే రైతులకు పండగ అయినటువంటి కనుము ఆ యొక్క ఆ ఆవులన్నింటినీ కూడాను ఎద్దులన్నింటినీ కూడా కడిగి చక్కగా ఆ పంద్యాలన్నీ కూడా పెట్టుకోవడం, చాలా అలంకారం చేసుకోవడం, గోవులకు అన్నిటికీ పూజ చేయడం, ఎన్ని రకాల ఈ సంక్రాంతి వచ్చిందంటే అందరు కూడా సమతుల్యంగా పాటిస్తూ ఇంటిల్లిపాటి ప్రేమగా ఇంకా హరిదాసులు అద్భుతంగా ఆడవాళ్ళందరూ గొబ్బిలో ఈ మార్గశీర్షం ధనుర్మాసంలో ఈ పేడలో పసుపు పువ్వు పెట్టి గొబ్బిలు పెట్టి ఎంత అద్భుతం అండి. పల్లెటూరులో పోయి చూడాలి, మా బాల్యంలో అంతా దాన్ని చూసేవాళ్ళం. ఇప్పుడు అన్ని కూడా పట్టణంలో అవన్నీ మిస్ అయింది. కానీ ఇప్పటికీ ఆ కొన్ని జిల్లాల్లో తూర్పు గోదావరి, పడమర గోదావరి, కృష్ణా జిల్లాల్లో నేను చూస్తున్నాను. ఇటుపక్క డెప్త్ గా కొన్ని జిల్లాలకు వెళ్తే ఇటుపక్క తెలంగాణలో మంథని, ఇటుపక్క కరీంనగర్ జిల్లాలో కొన్ని చోట ఇవన్నీ కూడా ఉన్నాయి కూడా. కొన్ని చోట చూస్తున్నాయి హరిదాసులు రావడం, ముగ్గు చక్కగా గొబ్బియలు, ఊరంతా కూడా సంక్రాంతి ముగ్గు పండుగలో పిల్లలు అయితే చక్కగా పతంగులు ఎగరేయడం. ఇది ఒక సంక్రాంతి అంటే ఇంటిల్లి పోవాలి పెద్దవాళ్ళందరూ చిన్నపిల్లలకి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడము, బట్టలు ఇవ్వడము, చిన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళ దగ్గర ఆశీస్సులు పొందడము, ఒక అద్భుతమైనటువంటి మన భారతదేశపు ఆచారాన్ని అద్భుతంగా చూపించే ఒక పండగ ఏదైనా ఉందంటే అది మకర సంక్రాంతి పండుగ. అందరూ కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు, ఆశీర్వాదం. శరణమయ్యప్ప.